సింగయ్య మరణం కేసు దర్యాప్తు అంటే జగన్ వణికిపోతున్నారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య అన్నారు. దర్యాప్తు చేస్తే సింగయ్య మరణం వెనుక కుట్ర బయటపడుతుందని ధ్వజమెత్తారు. నేరమంతా డ్రైవర్పైనే వేయడం న్యాయమేనా అని వర్ల రామయ్య జగన్ ని ప్రశ్నించారు.
సింగయ్య కేసు దర్యాప్తు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, గజగజ వణుకుతున్నారు. అంటే సింగయ్య మరణం వెనక కుట్ర బయటపడుతుందనే భయమా జగన్మోహన్ రెడ్డి గారు? మీకు ఎందుకు భయపడుతున్నారు మీరు? ఆ దర్యాప్తు ఆపాలని మీరెందుకు తాపత్రయపడుతున్నారు, కంగారు పడుతున్నారు మీరు? ఆ జరిగిన నేరం అంతా కూడా ఆ డ్రైవర్ మీదే తోసేయాలని చూస్తున్నారు. డ్రైవరేనండి, మాకేం సంబంధం లేదని చెబుతున్నారు. ఆ కారులో ఫ్రంట్ సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా మీకు బాధ్యత లేదా? కారు ఎవరో అవ్వచ్చు ఓనర్గా, మీరు అక్కడ కూర్చున్నారు, మీ నేతృత్వంలో నడుస్తుంది కారు, మీ డైరెక్షన్లో నడుస్తుంది కారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు. ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీ కళ్ళ ముందే ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తలు బరబరా ముళ్ళ పొదల్లోకి ఈడ్చి పడేస్తే మీకు మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ముళ్ళ పొదల్లోకి లాగుతారంటే అట్లా ఉండండి, లేకపోతే వేరే కారులో తీసుకెళ్ళండి, పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ప్రథమ చికిత్స చేయండి, అతను బాగు చేయండి అని చెప్పాల్సిన బాధ్యత లేదా? మీరు వెంటనే స్పందించి అతన్ని వెంటనే ప్రథమ చికిత్స అతనికి అందితే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ దళితుడు సింగయ్య అనే దళితుడు బతికుండేవాడు. ఇండైరెక్ట్ గా అతను ప్రాణాలు పోవటానికి, అతను చావుకు కారణం మీరు మిస్టర్ జగన్.